తీసుకొని.
ఇచ్చిరా?
లేదు, చిల్లర లేదంట, నూరు రూపాయలు ఉంది. రేపు తీసుకొని.
తెస్తావు పాలు?
ఈరోజు తెస్తే నాకు బూస్ట్.
బూస్టు.
బూస్ట్.
ఇంకైతే అన్నానికైతే పెట్టేసినాను. మా ఇంటి అయితే పనుకుపోయినాడు. Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా పాప అయితే మసాలాకు రెడీ చేస్తుంది. ఇంకా చికెన్ చేస్తున్నాను, కబాబ్ అయితే చేస్తున్నాను. మా ఆయన చికెన్ తెచ్చిచ్చేసిపోయినాడు. ఒక కేజీ సాంబారు, ఒక కేజీ కబాబు,
ಹಂಗಲ್ಲ, చికెన్ ಪೀಸ್.
చికెన్ సేర్వా ఒక కేజీ, ఒక కేజీ కబాబ్ చేస్తున్నాము.
ఎన్నోసార్లు చేసినాం కదా చికెన్ది.
ಅದು ಆಫ್ ಮಾಡೋದು ಬೇಡ, ಆಫ್ ಮಾಡಿ.
అಲ್ಲ ఇంకా రాఘు అయితే ఉన్నాడు. మా ఇంటి ఆయన అయితే పనుకుపోయినాడు. ఇంకా మా పాప అయితే సాయంత్రం ఊరికి పోతుంది. అట్లే శైలును పోతుంది ఊరికి. లడ్డు ఈడు ఉంటారు. ఇక రాక్షసులు రెండు ఉన్నాయి ఈడ మా ఇంట్లో.
సాయంత్రం చేస్తాలే, ఇప్పుడు సేవ్ చేసేస్తా, మొత్తం సెట్ చేసేస్తా. ఆ?
ఇంకా టిఫిన్ అయితే చేసేసి మేము ఆడ గిరిగిట్లన్నీ పెట్టిండారు. రేపు పండుగ కదా, రేపు స్టార్ట్ అవుతా ఉంది అన్నీను. ఈరోజే స్టార్ట్ అయిందిలేండి. రాత్రి పోయి చూసి వస్తాం మేము. అట్లా ఆడే భోంచేసేసి వచ్చినాం రాత్రి. ఇదంతా తినేసి ఏమీ చేయలేదు వంట నిన్న, అందుకే ఈరోజు చేస్తున్నాను. మా ఇంటి ఆయన పొద్దున్నే తెచ్చిచ్చేసి ఫ్యాక్టరీకి అయితే పోయినాడు. ఆయనకి మధ్యాహ్నం ఇచ్చి పంపిస్తాను భోజనము. టిఫిన్ కొద్దు అని చెప్పినాడు. మధ్యాహ్నానికి అయితే రాఘవేంద్ర సేట్ల పంపిస్తా. ఇంకా పాప అయితే అన్ని మసాలాకి వేసుకుంటుంది. నేనైతే ఒక పక్క అన్నానికి పెట్టేసినాను.
ಚಕ್ಕೆ ಲವಂಗ.
కొడుతీని
ಕರೆಂಟ್ ಹೋಗ್ಬಿಡ್ತೈತೆ.
మసాలా కాకు ನಾನು ఇక్ತೀನಿ కాఫీ.
ಹ್ಮ್.
కాఫీ అయితే చేసేస్తాను తొందరగా. కాఫీ తాగేసి వంట చేసేస్తాము. ఎందుకు ఇంత తొందరగా చేస్తున్నామంటే అట్లా ఇట్లా పోయి ఒక రౌండ్ వేసుకొద్దాం అనేసి చేస్తున్నాము. ఇంకా శైలు ఫోటోలు అయితే వచ్చేసినాయండి. అదొక వీడియో చేస్తాను, నిదానంగా చేస్తాను. మా పాప ఊరికి పోతుంది. ఆ పాపనైతే కొంచెం ఆడ ఈడ తిప్పుకొని వస్తాను. శైలునైతే ఊరికి తోడుకొని పోతుంది, ఒక్కతే ఉంటుందనేసి శైలుని తోడుకొని పోతుంది. లడ్డుగాడు ఈడే పది రోజులు ఉంటాడు. మళ్ళీ శైలుని ఇడిచేసి లడ్డుగాని తోడుకొని పోతుంది ఆ పాప. ఇంకా వంట అయితే తొందరగా చేసేస్తాను. ఇంకా అట్లే అట్లా పోయి వస్తాం మేము ఒక రౌండ్ అట్లా తిరిగేసి వస్తాము ఒక రెండు మూడు అవర్లు. ఊరికే అట్లా తిరిగేసి ఎంజాయ్ చేసుకొని వస్తాము. రేపటి నుంచి నేను పొనకెక్కాల. రేపటి నుంచి వీడియో కంటిన్యూ అవుతుంది, మళ్ళీ చూస్తా ఉండండి.
ఏ రఘు, ఇదెందుకు పెట్టినావురా?
ఏమ్రా?
ఇది
సౌండ్ తగ్గి. ఇంకా వంట అయితే అన్నీ అయిపోయినాయి. టైం వచ్చేసి తొమ్మిదిన్నర, తొమ్మిది కాలు. ఇంకా ఆకలి అవుతుంది అందరికీ, నువ్వు అందుకే తినేస్తున్నాము.
Hi guys.
ఇంకా ఆ పాప అయితే కబాబ్ వేస్తా ఉంది, మా పాప ఇంకా వేస్తా ఉంది. ఇంకా ఇవి ఉన్నాయి. ఇంకా మాకైతే చాలా ఆకలేస్తుంది, అందుకే చేస్తున్నాము. ఇంకా ఫ్రిడ్జ్ నీళ్ళు గడ్డలు కట్టేసినాయి, ఐస్ గడ్డలు. ఇదో
చూడండి గాయ్స్, గడ్డే కట్టేసింది. ఇది ఎప్పుడైనా మీరు తాగింటే లైక్ చేసుకోండి.
తాగుతారు అందరూ, ఎందుకు తాగరు.
ఈ గడ్డే కట్టింది కదా.
ఇంకా నిమ్మకాయ, ఎర్రగడ్డలు, అన్నము, ముద్ద, ఇంకా చికెన్ సార్ చూపిస్తాను ఉండండి. చికెన్ సార్ అయితే అయిపోయింది. ఇంకా ఎందుకు తొందరగా వంట చేసినామంటే మా పాప సినిమాలు ఎక్కించుకొచ్చినాము కొత్తవి, అవి చూడాలంట. ఇంకొంచెంసేపు చూసేసి మేము అట్లే తిరిగేసి వస్తాం పోయి. ఇదిగోండి
ఇదిగోండి కబాబు.
ఇంకా వేస్తా అంటారు,
ఈ ట్రైలర్కే తింటాను,
తించడు.
మీరు తినండి. బాగుందా అత్త?
కాలుతాందిరా.
తినండి, బాగుంటుంది. సూపర్ ఉందా అత్త? ఇట్లా మీకు కావాలంటే రెసిపీ ఈ వీడియోలో చూసేయండి. అట్లా లైక్ మర్చిపోకండి.
రెసిపీ చాలా సార్లు చూపించినాను,
ఓహో, ఇదిగోండి
బాగుంది.
బాగా ఉడుకుంది పీసు.
ఇంకా శైలును ఊరికి పోతుంది వాళ్ళ అత్త జట్ల.
ఇదిగో చూడండి.
లడ్డు ఈడే ఉంటాడు. లడ్డు ఇంకా స్కూల్ ఓపెన్ అయ్యే వరకు ఈడే ఉంటాడు. శైలు ఆడుకుపోతుంది, వాళ్ళ అత్త ఒకతే ఉంటుంది అనేసి. వాళ్ళ అత్త జట్ల అయితే ఉంటుందంట, అందుకే పోతుంది శైలు.
ದೇವಸ್ಥಾನದಿಂದ ಮನೆಗೆ ಬಂದು
ఇంకా శైలుని రెడీ చేయాలా, నీళ్ళు పోసేసి. ఆ పాప నీళ్ళు పోసుకుంటుంది కదా, ఇద్దరిని పోయేటప్పుడు వీడియో చేస్తాను. వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది, చూస్తా ఉండండి. ఇంకా టిఫిన్ అయితే తినేద్దాం రండి.
మేరా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి, త్వరలోనే చేసేస్తాం మీకోసం.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే రేపు జాతర ఉంది కదా మా ఊర్లో, అందుకే మేము ఉండి అయితే పగలగొడుతున్నాము. ఆల్రెడీ శైలు ఉండి పగలగొట్టేసి మూడు వందలు ఎత్తుకొని పోయింది. ఏడు వందలు ఉండే దాంట్లో మూడు వందలు తను ఎత్తుకొని మిగతాది నాకు ఇచ్చేసింది.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ కొట్టండి.
ఇంకా రాగు ఉండి అయితే పగలగొడుతున్నాను చూడండి, ఇప్పుడు పోస్తున్నాను.
బేగా అత్త పగులు కొట్టేస్తాం ఫ్రెండ్స్.
డబ్బులు
ఇప్పుడు చూడండి లెక్కేద్దామా? నాతో లెక్కెట్టండి.
ఇదిగోండి
శైలు ఎంత వచ్చింది చెప్పు.
శైలు ఏడు వందలు వచ్చింది, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు,
తొమ్మిది వందలు,
తొమ్మిది వందలు, పది వందలు, వెయ్యి, వెయ్యి రెండు వందలు,
వెయ్యి.
వెయ్యి యాభై,
వెయ్యి యాభై, వెయ్యి నూరు, వెయ్యి నూరు, వెయ్యి నూట యాభై,
వన్ వెయ్యి నూట యాభై, నూట అరవై
నూట అరవై, నూట డెబ్బై, వెయ్యి నూట డెబ్బై ఉంది ఇది. ఇంక ఇదైతే మేము దేవునికి మొక్కున్నాము, ఏం తిరుపతి స్వామికి.
లెక్కెట్టేద్దాం గాయస్. ఇది ఇస్తామని
ఇదిగోండి ఇవైతే ఇన్ని ఉన్నాయి.
ఈ టెన్ రూపీస్ కాయిన్ ఎప్పుడైనా చూసింటే కామెంట్ చేసేయండి. మా దగ్గర రెండు ఉన్నాయి
ఇంకా ఇవైతే తిరుపతికి పోవాలా మేము, ఇంకా మూడు నెలలు ఉంటే తిరుపతికి పోతాము. అప్పుడు ఉండికైతే వేద్దామనేసి ఇవన్నీ వేసి పెట్టినాను చూడండి.
చూడండి గాయస్.
ఇది ఎంత ఉందో తెలీదు లెక్క, నాకు లెక్కేయాల,
ఇప్పుడు లెక్కేసేద్దామా?
లెక్కేసే అంత ఓపిక లేదులేండి.
మళ్ళీ ఎప్పుడైనా లెక్కేస్తాం.
ఉండిక ఉండికి అట్లట్లే వేసేస్తా, లెక్కేను అది. ఉండికి మూట కట్టేసి వేసేస్తాము. ఇంక ఇదైతే అర్ధం రాఘవేంద్రకి ఇస్తా, అర్ధం నేను ఎత్తుకుంటాను. ఇది నేను వేసినానులేండి, రాఘవేంద్ర కొంచెం నేను కొంచెం వేసినాము. శైలు అయితే ఏడు వందలు వేసిండే, దాని నుండి పలగొట్టినాము. ఇంకా కుబేరుని బొమ్మ అయితే పెట్టింటాను దాంట్లో. ఇది నా ఫ్రెండ్ ఇచ్చింది, పదేళ్ళు అయింది ఆ పాప ఇచ్చి, అట్లే ఉంది చూడండి. అశ్విని అశ్విని అని ఉంది ఆ పాప ఇచ్చే నాకు ఇది.
ఎక్కడ
పలగొట్టద్రా. చూస్తానండి, వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది.
మత్త
ఇంకా ఇవైతే రెండు వందలవి నాలుగు వందల ఇరవై ఉంది చూడండి, ఎంత
హాయ్ హాయ్.
రెండు రూపాయలది కాయిన్స్ చెప్పు.
జంపుగా.
రెండు రూపాయలు
రెండు రూపాయల కాయిన్లు అవి, నాలుగు వందల
నేనే జోస్
ఉండిలో
ఇరవై ఉంది.
పెట్టినాను ఇది.
ఇవెంత ఉందిరా? ఇంకా ఇవి లెక్క వేయలేదు.
నాలుగు వందల ఇరవై, నాలుగు వందల ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, అంటే నాలుగు వందల ఐదు వందలు, ఐదు వందల పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, ఆరు వందలు, ఆరు వందలు మా
ఇంకా అవైతే ఐదు వందల కాయిన్లు.
మా దీంట్లో ఆరు వందలు.
ఇది చూడండి ఎంత జంపు పెట్టిండారు, ఆట వరకు పెట్టినారు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది.
మా ఆరు వందల తొంభై.
అంతా ఎంత ఉంది?
ఇవి ఇది లెక్క లెక్కేద్దామా?
అది లెక్కేలేదా? ఎయ్
ఇది పది, ఏడు వందలు.
రాజేంద్ర, ఆ క్యాన్ ఇదా ఇరవై రూపాయల కాయను.
ఇదా
ఇది చూడండి, ఇరవై రూపాయల కాయన ఎంత బాగుందో కొత్తగా
దిగ్గు ఏడు వందలు. తర్వాత ఏడు వందల పది, ఏడు వందల పది, ఇరవై, ముప్పై, నలభై, అరవై,
కనిపిస్తుందా మీకు?
చూడండి గాయ్స్,
కొత్తగా వచ్చింది ఇరవై రూపాయల కాయను.
ఎనభై.
చూడండి గైస్, ఇదెల్లా సర్ది పెట్టిద్దు నా మూడు జన గాయ్స్.
మేము ముగ్గురు సర్దినాము.
ఐదు రూపాయలు ఉందా?
ఎంత ఉంది రాగు?
ఐదు రూపాయలు కావాలి.
ఎత్తుకో, ఇగో ఉంది.
రెండు రూపాయలు ఉంది.
ఇదో ఈ రెండు రూపాయలు కలిపే దాంట్లోకి ఐదు రూపాయలు అవుతుంది. ఎంత మొత్తము?
ఇంకా పది రూపాయలు అయితే ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు ఉందా?
ఇంకా పది రూపాయలు కావాలి.
అంతా ఎనిమిది వందలు ఉందండి ఉండిలో చిల్లర్లు కాసు ఎనిమిది వందలా?
ఏడు వందల తొంభై.
ఇంకా తిరుపతికి పోయే లోపల ఎంత అవుతుందో చూడాలా. అంతా ఉండికేస్తాన్నాము.
ఇంకా ఐదు నెలలు ఉంది.
ఇంకా ఐదు నెలల నాలుగు నెలలు ఉంది.
మూడు నెలలు ఆగస్టులో
నాలుగు నెలలు ఉంది లేండి. ఇంకా నాలుగు నెలలకైతే పోతాము. అంత లెక్కేసినాము. ఇంకా ఆట వరకు ఉన్నాయి, కనిపిస్తలేదు మీకు. రాజేంద్ర అయితే అలసిపోయినాడు, పనుకున్నాడు. ఇంకా శైలు అయితే లేదు.
నేను కూడా.
శైలును వాళ్ళ అత్త ఊరికి పోయారు ఇద్దరును. లడ్డును ఈడ ఇడిచిపెట్టిపోయినారు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా లడ్డూనే కనిపిస్తాడు మా వీడియోలో రోజును. రే ఇరుకొట్టావు,
అట్లా ఇట్లా కోపడిపోతు.
కోపడకూడదు.
వీడియో లోపల ఇప్పుడు సబ్స్క్రైబ్
నీకు ఇరిపోయింది అనుకో, నీకు చేస్తాను అప్పుడు నేను.
నేను కొనిస్తాను.
ఇంకా జాతరకి అయితే పోతాము. వాడు ఐదు వందలు కొట్టేసినాడు మా రాజేంద్ర,
మూడు వందలు ఐదు రూపాయలు
ఐదు వందలు. ఇంకా జాతరకి అయితే పోవాలా.
వీళ్ళు కామెడీ వీడియోస్ ఎప్పుడు వస్తా ఉంటాయి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
ఎనిమిది వందల.
Bye bye. Video continue అవుతా ఉంటుంది, చూస్తానండి. మేము ఇవన్నీ సర్దుకుంటాం నీట్గా.
Bye.
Bye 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 bye.
Bye friends, like and subscribe మర్చిపోకండి,
Video ఎందుకు continue అవుతా?
వీడియో కంటిన్యూ అవుతా ఉంటుంది చూడండి. వీని మాటలు పట్టించుకోవద్దండి.
సబ్స్క్రైబ్ చెప్పండి.
సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయించుకోండి, చేసుకోండి.
లేకుంటే మొత్తం వీడియోలు రావు, మీకోసం త్వరలో వచ్చేస్తాయి.
అని చెప్పినాను కదా, మన మాటలు పట్టించుకోవద్దండి.
బాయ్ ఫ్రెండ్స్.
కామెంట్ పెట్టండి.
ఏ ఊరికే ఉన్నాడు
కరెంట్ పోడ్చే,
సత్యం, వాడి మాటలు పట్టించుకోకూడదు.
అది వీడియోలో వచ్చే
కరెంట్ పోచి పొద్దున్న నుంచి కరెంట్ పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది, ఇదే పని అయిపోయింది.
మా నువ్వు వాడి మాటలు పట్టించుకోవద్దు.
మాకు చెమటతో కడిచిపోతా.